హలో అండి అందరికీ. ఈరోజు మీకోసం తీసుకొచ్చిన స్పెషల్ ఐటమ్ ఏంటంటే అష్టలక్ష్మి చోకర్ అండి. ప్యూర్ 92.5 సిల్వర్లో తయారైన గోల్డ్ ప్లేటింగ్ వచ్చిన నెక్లెస్ అండి ఇది. ఇవైతే ఇయర్ రింగ్స్ వస్తాయి. లక్ష్మీదేవి అమ్మవారు అయితే వచ్చారు. లోటస్ ఫ్లవర్లో కూర్చున్నట్టు అటు ఇటు ఎలిఫెంట్స్ అయితే ఇచ్చారు. చాలా ట్రెడిషనల్ అండ్ టెంపుల్ డిజైన్ అండి ఇది. చూసారా, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అటు ఇటు హంసల్లా ఇచ్చారు డిజైన్. కింద అంతా పర్ల్స్ ఇంకా pink and green colour beads అయితే ఇచ్చారండి. ఇయర్ రింగ్స్ చూడండి, చాలా చాలా ట్రెడిషనల్గా చాలా బాగున్నాయండి. చోకర్ చూద్దాం. చూడండి, మిడిల్లో అటు ఇటు ఎలిఫెంట్స్ అయితే ఇచ్చారు అమ్మవారికి. అటు ఇటు ఒక్కొక్క డిఫరెంట్ ఫార్మ్ ఆఫ్ అష్టలక్ష్మి అయితే ఇక్కడ ఇచ్చారండి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి అలాగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ పీస్. చూసారా, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే ఇచ్చారు. ఇది మీకు ఆల్మోస్ట్ 100 గ్రామ్స్ అయితే వస్తుందండి. ప్యూర్ 92.5 సిల్వర్, ప్యూరిటీ స్టాంప్ కూడా ఉంది. ఫినిషింగ్ చూడండి, చాలా చాలా నీట్గా ఉంది. మొత్తం కూడా pink and green colour stone కాంబినేషన్లో ఇచ్చారు. ఇదే గోల్డ్లో తీసుకోవడానికి చాలా చాలా ఎక్స్పెన్సివ్ అవుతుందండి. గోల్డ్లో ఎఫోర్డ్ చేయలేని వాళ్ళకి సిల్వర్ ఒక బెస్ట్ ఆప్షన్ అండి silver jewellery అనేది. దీనికి రీసేల్ ప్రైస్ కూడా ఉంటుంది. మొత్తం కూడా ఇలాగా పర్ల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు, డ్రాప్స్ లాగా. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా కొనుక్కోండి. వీటన్నిటి మీద 15% ఆఫ్ అయితే నడుస్తుంది. చూసారు కదా, అస్సలు మిస్ అవ్వకండి ఈ ఆఫర్ని అయితే. ఇంత మంచి డిజైన్ మళ్ళీ రాదు. వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్కి డిఎం చేస్తే మేము మీకు ఆర్డర్ ప్లేస్ చేస్తాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.